అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. టెట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటివి ఎడిట్ చేసుకోవడానికి లేదా మనకు ఆల్రెడీ మనం ఎంటర్ చేసినటువంటి టెట్ స్కోర్ అనేటువంటిది కన్ఫర్మ్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి ఆప్షన్ అనేటువంటిది కొద్దిసేపటి క్రితమే మనకి యాక్టివేట్ కావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఈ ఎడిట్ లేదా కన్ఫర్మ్ ఆప్షన్ అనేటువంటిది ఎవరి కోసము అంటే మొన్న రీసెంట్గా మనకు 2024లో మొన్న జరిగినటువంటి రీసెంట్ టెట్ అనేటువంటిది అప్డేట్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అప్డేట్ చేసుకోవడానికి, అదేవిధంగా మనం ఆల్రెడీ అప్డేట్ చేసుకున్నాం కదా, అప్డేట్ చేసుకున్న వాళ్ళు ఒకసారి మీకు సంబంధించిన స్కోర్ అనేటువంటిది కన్ఫర్మ్ చేసుకోవడానికి అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి ప్రాసెస్ అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. కొత్త వాళ్ళు మొన్న రీసెంట్గా అప్డేట్ చేయనటువంటి వాళ్ళు కొత్తగా ఏ రకంగా అప్డేట్ చేయాలి అనేటువంటి అంశాన్ని కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇది హోమ్ పేజ్ అండి. మీరు డైరెక్ట్గా క్రోమ్ పేజ్లో గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి TGDSC అని టైప్ చేసిండ్రు అనుకోండి, మొదటి లింక్ అనేది వస్తుంది. మొదటి లింక్ పైన ఓపెన్ చేసిన తర్వాత ఈ రకంగా మనకు హోమ్ పేజ్ వస్తుంది. ఇక్కడ ఎడిట్ టెట్ డీటెయిల్స్ అనేది ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్లోకి వచ్చేస్తారు. మీకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ నంబర్ మీ అప్లికేషన్ ఫామ్లో ఉంటుంది, లేదంటే హాల్ టికెట్ నంబర్ పైన కూడా ఉంటుంది. మన డిఎస్సికి సంబంధించి TR తోటి స్టార్ట్ అవుతుంది, అది ఎంటర్ చేయండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్ అనేటువంటిది వస్తుంది. ఒక అభ్యర్థి ఇంతకుముందే అప్డేట్ చేయమన్నాడు, మన కాపీరైట్ ఇష్యూస్ అనేటువంటివి ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా క్లియర్గా మీకు చూపెట్టలేను, అందుకే హైడ్ చేయడం జరిగింది. ఇక్కడ గెట్ డీటెయిల్స్ పైన మీరు ఎంటర్ చేయగానే మీ డిఎస్సి అప్లికేషన్లో మీరు ఇచ్చినటువంటి టెట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ క్లియర్గా వచ్చేస్తాయి. మీకు సంబంధించిన స్కోర్ అనేటువంటిది ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తుంది. ఇక్కడ మీరు ఇచ్చినటువంటి స్కోర్ అనేటువంటిది టెట్ టైప్ ఏంటి, టీఎస్ టెట్టా, ఏపీ టెట్టా, అంటే 2014లో ఉమ్మడి టెట్కు సంబంధించినటువంటి ఏపీ టెట్టా, లేదంటే సి టెట్టా, దానికి సంబంధించిన డాటా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన నేము, అదేవిధంగా మీకు సంబంధించినటువంటి పోస్ట్ కేటగిరీ అండి, దాని తర్వాత తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా, దానికి సంబంధించిన ఇరా పాస్, ఇదంతా కంప్లీట్గా మనం ఇచ్చినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. అక్కడ క్లియర్గా ఆ డాటా అంతా కరెక్ట్గా ఉన్నదనుకోండి చూసుకొని ఇక్కడనే మనము కొత్త వాళ్ళైతే కనుక మనకు ఎడిట్ చేసుకొని కొత్తది అప్డేట్ చేసుకుంటారు. ఆల్రెడీ క్లియర్ ఉన్నటువంటి వాళ్ళు మీరు ఒకసారి చెక్ చేసుకునేటువంటి వాళ్ళు మీరు మీకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఐడి, అదేవిధంగా మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయగానే మీరు ఇచ్చినటువంటి డిఎస్సి అప్లికేషన్కి ఇచ్చినటువంటి టెట్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వస్తాయి. అవన్నీ ఓకే క్లియర్గా ఉన్నాయి అంటే కన్ఫర్మ్ కొట్టేస్తే అయిపోతుంది.
మరి ఖచ్చితంగా ఓపెన్ చేసి ఇట్లా కన్ఫర్మ్ కొట్టాలన్నా అంటే కొట్టకపోయినా ఏం కాదు, కానీ మీరు ఒకసారి చెక్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. ఎందుకంటే డిఎస్సిలో జాబ్ రావాలంటే టెట్ స్కోర్ అనేటువంటిది చాలా మ్యాండేటరీగా ఉంటుంది, అదే కీలకంగా ఉంటుంది. కాబట్టి మీ టెట్ మార్క్స్ అనేటువంటి మీరు ఎంటర్ చేసినటువంటి అన్నీ కూడా ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ కొత్తగా అప్డేట్ చేయనటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎడిట్ అనేటువంటి ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. ఎడిట్ అనేటువంటి ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఈ రకంగా అడుగుతుందండి. టీఎస్ టెట్టా, దాని తర్వాత ఏపీ టెట్టా, లేదంటే సి టెట్టా, ఆ దానికి సంబంధించిన టెట్ ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ పైన మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించిన హాల్ టికెట్ నంబర్ అనేటువంటిది ఇక్కడ అడుగుతుంది. హాల్ టికెట్ నంబర్ ఎంటర్ చేయగానే, అంటే ఇక్కడ మనకు పేపర్ 1కు సంబంధించి చూస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా మనం ఇచ్చినటువంటి ఐడి ప్రకారము క్లియర్గా అవే వచ్చేస్తాయి. మనం సపరేట్గా ఎంటర్ చేయాల్సింది ఏం లేదు. ఇక్కడ అప్డేట్ చేసుకోవాలంటే కొత్త హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ డీటెయిల్స్ పైన మనం క్లిక్ చేసామనుకోండి, దానికి సంబంధించిన పూర్తి డాటా వచ్చేస్తుందండి. సీటెట్ ఎంటర్ చేసిన, దాని తర్వాత మనకు మన టెట్ ఎంటర్ చేసిన, ఏ టెట్ ఎంటర్ చేసినా మళ్ళీ సపరేట్గా మనము ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ కేవలం మనకు హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే అక్కడ ఆన్లైన్లో ఫీడ్ అయి ఉన్నటువంటి సర్వర్కి లింక్ అయ్యి డైరెక్ట్గా మనకి ఇక్కడ డాటా అనేటువంటిది వచ్చేస్తున్నది. ఇక్కడ చూసుకొని ఒకసారి అంతా క్లియర్గా ఉన్నది అనుకుంటే గిట్ట ఇక్కడ మనకు కన్ఫర్మ్ అనేటువంటిది కొట్టేసేయాలి. దాని తర్వాత పేపర్ 2కు సంబంధించి ఇక్కడ చూసుకుంటే ఈ రకంగా సేమ్ ఇంతకుముందు టెట్ టైప్ అడుగుతుంది. అది అడిగిన తర్వాత మీకు సంబంధించిన హాల్ టికెట్ నెంబరు, ఇక్కడ పేపర్ 2 వచ్చేస్తుంది. పేపర్ 2 వాళ్ళకి సంబంధించిన ఐడి ఇస్తే కనుక ఇక్కడ గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే ఈ రకంగా మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటివి వస్తాయి. ఇక్కడ మీకు సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబరు, మీకు సంబంధించినటువంటి పేరు, హాల్ టికెట్ నెంబర్, ఇదంతా మీకు సంబంధించిన పేపర్ 2 టైప్ అదంతా వచ్చేస్తుంది. మనం ఏం ఎంటర్ చేయాల్సింది ఏం లేదు. హాల్ టికెట్ నెంబర్ కొట్టేసిందంటే ఆ డాటా మొత్తం వచ్చేస్తుంది. అది చూసుకొని ఇక్కడ కన్ఫామ్ కొట్టేయడమే. ఈ రకంగా మనకు ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ మీరు క్లియర్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒకసారి కన్ఫర్మ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే టెట్ మార్కులు అనేటువంటివి చాలా కీలకం కాబట్టి కొత్తగా అప్డేట్ చేయనటువంటి వాళ్ళైతే ఇక్కడ మళ్ళీ అవకాశం అనేటువంటిది ఉండదు. కాబట్టి ఇదే చివరి అవకాశం. మీరు క్లియర్గా మీ యొక్క స్కోర్ అనేటువంటిది రీసెంట్ టెట్ అప్డేట్ చేయని వాళ్ళు అప్డేట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక డిఎస్సిలో వేరే మార్పులు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదండి. కేవలం మనకు టెట్కు సంబంధించిన డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవడానికి మాత్రమే, ఆల్రెడీ అప్డేట్ చేసిన వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడానికి మాత్రమే ఈ ఆప్షన్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా దీనికి సంబంధించిన వీడియో అయితే చూస్తున్నాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.